అలాంటిది మా నాన్నను వదిలేసి నేనెలా వెళ్తాను, అందుకే మా నాన్నను కూడా తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి నేను రానురా అని చెప్పి సత్యం అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న అని చెప్పాను కానీ నేను రానురా, మీ అమ్మ మిమ్మల్ని వెళ్ళిపోమంటుంది కదా వెళ్ళిపోండి అని చెప్పనేసరికి నాన్న మీరునా అని చెప్పాను కానీ అవునరా, అప్పుడు వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకున్న నువ్వు నీ భార్య మీద నింద పడేసరికి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయావు కదా. మీ అమ్మ చెప్తుంది కదా వాళ్ళే ముఖ్యమని, వాళ్ళు ఇంట్లోకి రావాలంటే మీరు ఇంట్లో ఉండకూడదని వెళ్ళిపోండ్రా అని చెప్పనేసరికి మామయ్య మిమ్మల్ని చూడకుండా అయినా అని చెప్పాను కానీ తప్పదమ్మా, నా కోసం అక్కడ గొడవ పడొద్దు అని వాడికి చెప్పాను, నా పరువు పోతుందని కూడా చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా వాడు నా మాటను కూడా పక్కన పెట్టేసి ఎప్పుడైతే గొడవ పడ్డాడో వాడి దృష్టిలో నేను లేనట్టే అని చెప్పాను. కానీ నాన్న అంత మాట అనొద్దు నాన్న అని చెప్పనేసరికి వద్దురా, నువ్వు నా నేనంటే ఎంతో ప్రేమ అనుకున్నాను, ఏం ప్రేమ లేదని నాకు ఇప్పుడే తెలిసింది అనగానే అలా అంటావేంటి నాన్న అని చెప్పనేసరికి మరి ఏమనమని చెప్తున్నావురా, నువ్వే కదా అక్కడ గొడవ పడద్దు అంటే గొడవ పడ్డావు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పనేసరికి అక్కడ మీనాని ఎంతలా అవమానించారో నువ్వు చూసావు కదా నాన్న అని చెప్పాను. కానీ వాళ్ళు గొప్ప వాళ్ళరా, వాళ్ళు ఏమైనా అంటారు, మనం మధ్యతరగతి వాళ్ళం, ఏమన్నా నోరు మూసుకుని ఊరుకోవాలి అంతే కదా ప్రభావతి. మీ అమ్మ చెప్తుంది కదరా మీరు వెళ్ళిపోండి, మీకు మీ అమ్మ ఎప్పుడు వరకు టైం ఇస్తే అప్పటి వరకు ఉండి అప్పట్లోగా ఏదో ఒక ఇల్లు చూసుకుని వెళ్ళిపోండి అని చెప్పనేసరికి ఎప్పటి వరకు కాదు, రేపు సాయంత్రం లోపు వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, అప్పుడే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి శృతిని బ్రతిమాలి తీసుకురాగలను అని చెప్పి సత్యం కా సారీ ప్రభావతి కాస్త చెప్తుంది. మీనా బాలు ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇద్దరు కూర్చుని బాధపడుతూ ఉంటారు. అదేంటండి మామయ్య గారు అలా మాట్లాడారు అనగానే నాన్న ఏదో మనసులో పెట్టి మాట్లాడాడు, లేదంటే నాన్న అలా మాట్లాడరు అని చెప్పాను. కానీ ఈ నాన్నని ఎంత బాగా అర్థం చేసుకున్నావురే, నా మీద నీకు కొంచెం కూడా కోపం రావట్లేదా అనగానే నీ మీద నాకెందుకు వస్తుంది నాన్న కోపం, నువ్వు అలా మాట్లాడేవంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుందని నేను అర్థం చేసుకోగలను అని చెప్పనేసరికి మీ అమ్మకు మీ విలువ తెలియాలరా, నువ్వు మీనా ఇంట్లో లేకపోతే ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో తన పరిస్థితి ఎలా ఉంటుందో తనకు తెలిసి తీరాలి. మీనా ఒక పని మనిషిలా ఇంటిడి చాకరీ చేస్తుంటే మీ అమ్మకెక్కడా కొవ్వు కరగడం లేదు, అందుకే మీ అమ్మ చేసుకొని నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇంట్లో ఖర్చులకు డబ్బులు ఇచ్చేవాడు ఎవడో తెలుస్తుందిలే, వెళ్ళండి, మీ అమ్మే మళ్ళీ మీ ఇంటికొచ్చి మిమ్మల్ని ఇంటికి పిలిచే రోజు ఖచ్చితంగా వస్తుంది, వెళ్ళండి అని చెప్పాను. కానీ సరే నాన్న, నీ ఆరోగ్యం జాగ్రత్త అనగానే నేను తెల్లవారాక మీనా దగ్గరికే వచ్చి అక్కడే కడుపు నిండా తింటానురా. ఇక్కడ మీ అమ్మ వండే తిండ్లు తింటే ఇంకా నేను ఎందుకైనా ఉంటానా? అప్పుడేదో వయసులో ఉండేవాడిని కాబట్టి ఎలా తిన్నా ఏం తిన్నా అరిగిపోయేది. ఇప్పుడు అసలే హార్ట్ పేషెంట్ని, అన్నీ ఇష్టం వచ్చినట్టు తినలేను కదా. మీనా దగ్గరికి వచ్చే కడుపు నిండా తింటాను అనగానే మీరు ఎప్పుడైనా రండి మామయ్య అని చెప్పి మీనా అంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే బాలు మీనా లగేజీ సర్దుకుని ఇంకా అక్కడి నుంచి కాస్త బయలుదేరి వచ్చేస్తారు. ఇంకా రోహిణి లోపల సంతోషపడిపోతూ ఉంటుంది, మనోజ్ కూడా లోపల తెగ సంతోషపడిపోతూ ఉంటారు. మీరు లోపల సంతోషపడుతున్నారని నాకు తెలుసు, చెప్తాను. బాలు వెళ్ళాక మీనా వెళ్ళాక అప్పుడు మీ పని ఎలా ఉంటుందో అది చూస్తాననగాని నేను శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానండి అనగాని నీ ఇష్టం ప్రభా, నువ్వు ఏం చేసినా నేను ఏమీ అడ్డు చెప్పను అని చెప్పి ఇంకా సత్యం కాస్త బయటికి వెళ్ళిపోతాడు. సరే శృతి, నువ్వు పార్లర్కి వెళ్ళు, నేను శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పి శృతిని తీసుకొస్తాను అని చెప్పాను. కానీ నన్ను రమ్మంటారత్తయ్య అని చెప్పనేసరికి వద్దులే పార్లర్కి వెళ్ళని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని బ్రతిమాలుతుంది. నేను రానంటే రాను అనగానే బాలు మీనా ఇంట్లో లేరు, ఇంట్లోంచి బయటికి పంపించేశాను అని చెప్పనేసరికి అయినా నా కూతురు అక్కడికి రాదు అని చెప్పి ఇంకా శోభ గట్టిగానే సమాధానం చెప్పేసరికి అక్కడి నుంచి ప్రభావతి వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ కూడా వీళ్ళకి ఎక్కడా స్థానం లేనట్టుగా పార్వతమ్మాళ్ళ బస్తీ దగ్గరికే వెళ్ళి ఆ బస్తీలోనే ఒక ఇల్లు అద్దెకి తీసుకుని అక్కడికి వస్తారు. మీరేంటమ్మా మీనా అని చెప్పాను కానీ ఏదో మీ ఇంటికి రాకూడదా, మా ఇంట్లో స్థానం లేదని ఇంట్లోంచి బయటికి పంపించేశారు, మీ ఇంట్లో కూడా మాకు స్థానం లేదా అని చెప్పాను కానీ అయ్యో ఎంత మాట అల్లుడు గారు, మా ఇంట్లో ఉండండి అనగానే నేను మీ ఇంట్లో ఉండలేను, మీదే చిన్న ఇల్లు, మా ఇద్దరికి వేరొక ఇల్లు చూడండి అని చెప్పనేసరికి మీనా ఎక్కడో ఎందుకు, మన బస్తీలోనే ఆ చివరి ఇల్లు ఖాళీగా ఉంది, మేము ఓనర్తో మాట్లాడతాము, ముందు వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగించుకోండి, మేము వెళ్ళి ఓనర్కి చెప్పేసి వస్తాము అని చెప్పి ఆ వీధిలో ఉండే వాళ్ళు కాస్త చెప్పడంతో మీనా బాలు ఆ ఇంట్లోకి వెళ్ళి మొత్తం శుభ్రం చేసుకుంటారు. ఈలోపు ఇంటి ఓనర్ బా వస్తాడు. బాలు, నువ్వు ఈ బస్తీలో ఉంటానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదయ్యా, కానీ ఎలాంటి గొడవలు లేకుండా చూడు చాలు అనగాని అలాంటివేమీ ఉండవండి అని చెప్పనేసరికి సరే మీనా, మీరంటే మాకు ఎలాంటి భయమూ ఉండదు అని చెప్పి ఇంటి ఓనర్ చెప్తాడు. ఇంకా ప్రభావతికి అప్పటి నుంచి కష్టాలు మొదలైపోతాయి. ప్రభావతి శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చింది కదా, అమ్మయ్యా అని కూర్చునేసరికి మనోజ్ వస్తాడు. అమ్మ ఆకలేస్తుందమ్మా అని చెప్పనేసరికి ఆ కిచెన్లో ఏమైనా ఉందేమో తినరా అనగానే ఎవరున్నారమ్మా, ఎవరు చేస్తారు, రోహిణి పార్లర్కి వెళ్ళిపోయింది, నువ్వేమో శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు, మీనా బాలు ఇంట్లోంచి వెళ్ళిపోయారు, నువ్వే వండి పెట్టాలి, నాన్న వచ్చే సమయం అయింది అనగానే ఇప్పుడేరా బాబు తిరిగి తిరిగి వచ్చాను, కాళ్ళు లాగుతున్నాయి అనగానే ఆకలేస్తుందమ్మా అని చెప్పనేసరికి వెళ్ళి ప్రభావతి కాస్త ఏదో అటు తిప్పి ఇటు తిప్పి వంట చేస్తుంది. చిచ్చి ఈ కూర అస్సలు బాగోలేదమ్మా, అన్నం కూడా సరిగ్గా ఉడకలేదు, నాకేం వద్దు అనుకుంటూ మనోజ్ వెళ్ళిపోతాడు. అది చూసిన సత్యం కాస్త ఏంటి భోజనం చేస్తారనగానే వద్దు ప్రభ నాకు ఆకలిగా లేదని ప్ర సత్యం కాస్త పైకి వెళ్ళిపోయేసరికి మీనా ఫోన్ చేస్తుంది. భోజనం చేశారా మామయ్య అని చెప్పనేసరికి అది అది మీనా అని చెప్పాను కానీ చేయలేదు కదా మామయ్య, ఇంటికి రండి మామయ్య, మీ అబ్బాయి కూడా ఇంటికే వస్తున్నారు అని చెప్పాను కానీ సరే అని సత్యం కాస్త బయటకు వస్తాడు. నాకు బయట చిన్న పనుంది వెళ్ళొస్తానని కానీ భోజనం చెయ్యలేదు అనగానే ఆకలి లేదు అని చెప్పాను కదా ప్రభా అని చెప్పి నేరుగా మీనా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడు. కడుపు నిండా చేసి అక్కడే చాలాసేపు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇంటి దగ్గర ఉన్న ప్రభావతి కాస్త ఆ ఉడికి ఉడకని అన్నం తినడం, ఆ చప్పిడి కూర తిని చిచ్చి ఇలా ఉన్నాయేంటి నా వంటలు, రోజు మీనా వండి పెడుతుంటే కడుపు నిండా తినేదాన్ని, ఇప్పుడు నా చేతులతో నేను వండుకుంటే ఇలాగే ఉంటుంది, అయినా ఈ మధ్య వంట చేయడం మానేశాను కదా, అయినా నా వంటలు ఎప్పుడు ఇలాగే ఉండేవేమో, మీనా వచ్చి రుచికరంగా వండి పెట్టడం వల్ల నా వంటలు ఇంత చెత్తగా ఉన్నాయని నాకు అర్థమవుతుంది అని చెప్పి ప్రభావతి అనుకుంటుంది. ఇంకా అనుకునేసరికి ఇంకా రోహిణి కాస్త కొన్ని బట్టలు తెచ్చి, అత్తయ్య నాకు పార్లర్కి వెళ్ళే సమయం అయింది, ఈ బట్టలు కొంచెం ఉతికి పెట్టరా అని చెప్పనేసరికి నువ్వే ఉతుక్కోవచ్చు కదా రోహిణి అనగానే పార్లర్కి వెళ్ళాలి కదా అత్తయ్య, అలాగే మనోజ్ బట్టలు కూడా ఉన్నాయి అనగానే నేను వంట చెయ్యాలి అనగానే అదే మీనా అయితే అన్ని పనులు చేసేసేది అత్తయ్య, నాకంటూ ఏ పని మిగిల్చేది కాదు, నా రూమ్ కూడా నేనే శుభ్రం చేసుకున్నాను అనుకుంటూ రోహిణి వెళ్తుంది. అందరూ మీనాని బాగా మరిగారే, మీనా లేని లోటు నాకు బాగా తెలుస్తుంది అని చెప్పి ప్రభావతి అనుకుంటుంది. ఇటు మీనా ఇటు బాలు ఇద్దరు కూడా రవి దగ్గరికి శృతి దగ్గరికి ఇద్దరి దగ్గరికి వెళ్ళి మీరు ఇంటికి రండి, మీరు లేరని ఇంట్లో వాళ్ళంతా బాధపడుతున్నారు అనగానే మీరు ఇంట్లోంచి వెళ్ళిపోయారంట కదా మీనా అని చెప్పనేసరికి మీకోసమే మేము ఇంట్లోంచి వెళ్ళాము, మీరు సంతోషంగా ఉంటే చాలు, మేము ఎక్కడ ఉంటే ఏమైంది, మీరంతా కలిసి ఉండాలి. రవి అసలు సరిగ్గా తినడం లేదు, అది నువ్వు గమనిస్తున్నావో లేదో, రవికి వాళ్ళ నాన్నన్న ఆ ఇంట్లో ఉండడం అన్నా చాలా ఇష్టం, అర్థం చేసుకో శృతి, ఆ రోజు మీ నాన్నగారు తప్పు చేశారు, నా మీద దొంగతనం మోనింద మోపారు, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నా నేను తప్పు చేయలేదండి, నేను చైన్ను మాత్రమే తీస్తున్నానని, అయినా మీ నాన్నగారు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు, అడుక్కు తినమని బ్రతకడం ఎందుకని చాలా దారుణంగా మాట్లాడారు. అప్పుడు వరకు సైలెంట్గా ఉన్న వ్యక్తి కాస్త అప్పుడే సీరియస్ అయ్యారు. లేదంటే నా భర్త ఎందుకు సీరియస్ అవుతారు చెప్పు, అక్కడ గొడవ జరగకూడదని ఎన్ని రకాలుగా ఎవరు ఎన్ని రకాలుగా అన్నా కానీ సైలెంట్గా ఉన్నారు. అర్థం చేసుకో రోహు శృతి అని చెప్పి మీనా కాస్త అంటుంది. మరి ప్రభావతికి మీనా విలువ తెలిసి మీనా కోసం వస్తారా, మీనా బాలుల కోసం వస్తుందా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.